Water you drink enough or less?
Just lemon water.
Today?
Today.
Afternoon?
No.
ఈ హాలు ఇదంతా చూస్తే మీకేం కనబడుతుంది? అసలు ఏదనుకుంటున్నారు ఇది? తెలియదు కదా, హాస్పిటల్. ఏం లేదు, ఉంటే ఉంటేనే షూటింగ్లో ఇంకా ఫుడ్ పాయిజన్ ఏంటో తెలియదు కానీ కడుపులో పెయిన్ రావడం వల్ల ఇంకా వామిటింగ్ చేసుకుంటా ఉన్నాడు మా టీంలో అబ్బాయి. అలా వామిటింగ్ చేసుకోవడం వల్ల మెల్లగా హాస్పిటల్కి తీసుకొని వచ్చినాం. మనోడు లోపల ఉన్నాడు, ఏం చెప్తారో ఏంటో చూడాలి. మా వాడిని లోపలికి పంపిద్దామని లోపలికి వెళ్తే మొత్తం గోవాలో ఆల్మోస్ట్ అందరూ తాగేసి బోర్ల పక్కన పెట్టాడు, ఇట్లా కింద పడిన వాళ్ళు, దెబ్బలు తాకించుకున్న వాళ్ళే వస్తున్నారనమాట. ఎంత చీప్గా దొరికితే మాత్రం ఎలా పడితే అలా తాగేసి యాక్సిడెంట్లు వేసుకొని ఒకరికైతే చెంపకే తాకింది. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఆ చెంప పోయింది. అంటే వాడు నేల మీద పడ్డాడో ఏంటో మరి, బైక్ స్పీడ్లో ఉన్నప్పుడు బాగా క్రాక్ వచ్చినట్టుంది. ఏంటో ఈ రోగాలు అసలు, ఆ కాలేని ఎంతలా ఉన్నాయి వామ్మో, కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి మొత్తం. మిర్చి బజ్జీల్లో ఉబ్బిన కాలు.
Yesterday.
Full completed.
Okay. Well, any other symptom? What else?
No. Only one symptom.
Urine is normal?
No, normal.
Vomiting?
Vomiting is one time completed.
One time. Okay. Before this, you got any pain?
No.
Before this?
No.
Never. First time?
First time. First time is yesterday.
Okay, fine. Just lie down straight. I'll check your pain.
आप बैठ जाओ बाहर।
You drink less water? Huh? No water?
No.
Water you drink enough or less?
Just lemon water.
Today?
Today.
Afternoon?
No.
Now.
Evening.
बैठ जाओ, कुछ है तो बुलाएंगे आपको।
मैं वो बराबर हिंदी नहीं आता इसलिए मैं हाँ, इसलिए मैं ठहरना।
बराबर इंग्लिश भी नहीं आता। तेलुगु.
Fever you got? Fever?
No no.
Side, not right side. Okay, just turn. Okay, this
Yeah, okay.
Okay, okay. And back?
No, no.
No pain, just here.
Evening 6 అనమాట.
Alcohol?
No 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 drink.
No drink. Now we'll give you injection for the pain.
Okay.
Okay
Okay? If it doesn't reduce, tomorrow you have to get a scan of the stomach.
okay.
Scan. Huh? Sonography.
ठीक है।
Okay okay.
Beta,
రేపు స్కాన్ చేసుకోమంటారా?
You feel like vomiting again?
No no one.
No.
ఏదో ఇంట్రెస్టింగ్గా రాస్తుంది బాగా, గీకిదే గీక్తా ఉంది.
ఏంది మామ ఇట్లే?
ఏంటో తెలుసా గీకేది?
थोड़ा रब करो, हाँ?
బిల్ అన్నమాట.
చూడు ఫ్రెండ్స్, టైం చూసుకుంటే
రోడ్డు గుర్తుందిగా.
లొకేషన్ పెట్టుకుని వెళ్దాం.
ఇక్కడ బిల్లు 1 రూపాయి అన్నమాట.
6 గంటలకు వచ్చినాం కదా వీడికి హాస్పిటల్కు. 6 గంటల నుంచి వెళ్ళి ఇంకా హాస్పిటల్నే వెయిట్ చేస్తాను. చూస్తే హాస్పిటల్లో ఎవ్వరు లేరు అసలు. ఏంటో మరి, చూడ్డానికి మాత్రం హాస్పిటల్ పెద్ద ఉంది, కానీ ఇప్పుడు బిల్లు ఎంత పడుతుందో, ర్యాప్ పడిద్దో గట్టి పడిద్ది అనుకుంటున్నా, చూడాలి.
ఒక ఇంజెక్షన్, 4-5 ట్యాబ్లెట్లు, దానికి 1361 రూపాయి అంట.
मेरे को टैबलेट कभी कभी डालना एक बार और एक बार बोला।
देखो, एक दिन में दो बार, सुबह रात को खाली पेट।
ये कोई ఏమన్నా सुबह में रात को खाने के बाद में एक।
हाँ हाँ।
ओके।
क्या हुआ? ये दर्द के लिए है, दर्द हुआ तो ही लेना है।
10 दिन का?
दर्द के लिए पेन किलर।
हाँ okay, pain killer. Okay okay.
ये वॉमिटिंग का है इधर।
One thing आए तो डालना।
हाँ, वो रात को एक 10 दिन के लिए दे दो उसको, ये वाला रात को ही देना है।
మా వాళ్ళందరూ పైన స్విమ్మింగ్ పూల్ చేస్తున్నారంట, ఆడుతున్నారంట, ఫోన్ చేసినారు, వెళ్తున్నా. చూద్దాం స్విమ్మింగ్ పూల్ ఎంత ఉందో. నాకు తెలిసి చాలా పెద్దనే ఉంటుంది, ఎందుకంటే పెద్ద హోటల్ కదా, పెద్దనే ఉంటుంది. చూద్దాం.
అయ్యో
ఫోటో తీస్తావా?
అయ్యో
నీ దాంట్లో బాగా తీస్తావా?
ఫోటోనే వీడియోనే. అయ్యో స్విమ్మింగ్ పూల్ ఎంత పెద్దదని అనుకున్నాను, చూస్తే ఇంతేనా? అయ్యో బాబులేనే కదా.
నవీన్ ఫోన్ చేయి, నవీన్ ఫోన్ చేయి.
కాదు, అక్కడి నుంచి ఈడి వరకు రా. మొన్నటిదాకా పెద్ద బీచ్లో సముద్రాల్లో బాగా తిరిగి తిరిగి ఇప్పుడేమో చిన్నగా స్విమ్మింగ్ పూల్లో మాత్రం ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. నేను కూడా అనుకోలేదు, మేమున్న హోటల్లోనే పైన ఉందన్నమాట. కానీ కొంచెం బాగా ఎక్స్పెక్ట్ చేసాను అనమాట, పెద్దగా ఉంటుంది పెద్ద స్విమ్మింగ్ పూల్ అనుకున్నా. తీరా వస్తే చిన్న పిల్లల స్విమ్మింగ్ పూల్లో ఉంది. ఓకేలే పర్లే, బాగానే ఉంది ఇది కూడా. ఓకే చూడండి, నిన్న మొన్న సముద్రంలో దుంకినాము, ఈరోజు స్విమ్మింగ్ పూల్లో దుంకున్నాము. ఇలా ఎంజాయ్ చేస్తాం నేను అనుకోలేదు. ఈ హోటల్లో స్విమ్మింగ్ పూల్లో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా లేదు.
వీడియో మధు మధు
వస్తాను వస్తాను. దుంకు దుంకు.
ఏంటండి
ఏడారి.
కాదు, ఎవరు దుంకేది అసలు నిన్న మొన్న సముద్రాల్లో స్విమ్మింగ్ పూల్ చేసిన వాళ్ళము, ఈరోజేమో హోటల్లో
అరే రానా
బ్లాగ్
వస్తా గుర్తు వస్తా.
వద్దు, నేనే వస్తా, నువ్వు మరీ అంత మర్యాద వద్దు, గుద్దుడం అంటే వచ్చేస్తా మామ. ఇక్కడ ఏం ఫీల్ ఉండదు. మీరిద్దరు ముగ్గురండి.
3 2 1
స్టార్ట్. ఏంటి బాడీ లోపల ఉన్నాయి, తలకాయలు పైన ఉన్నాయి. అమ్మా ఈ మంచి ఏక ఇక్కడ చూడు, ప్లేట్లు అన్నం పెట్టుకొని కూర్చొని తిన్నట్టు కూర్చున్నాడు.
ఫస్ట్ అన్నా కదా, ఫస్ట్ అన్నా కదా.
ఫస్ట్ ఫస్ట్ నువ్వు కానీ
బయటకు వచ్చింది.
మళ్ళీ దిగేద్దాం.
ఎల్లుండి ఉంటుందా కళ్యాణం కలిసి.
కళ్యాణ తెచ్చిర్రు.
ఇక్కడ బాగుంది కదా.
రెడీయా?
రెడీ.
స్టార్టా?
స్టార్ట్ ఇక.
గో అని చెప్పు, పోతాం.
Start go. వీళ్ళ టైమింగ్ ఏంటంటే ఎవరు లాస్ట్ వస్తే వాళ్ళేనమాట. పాపం వీళ్ళందరూ ఇక పైన పైన
ఎవరో లేచిల్లు, ఎవరో లేచిల్లు.
పాపం ఈ మనిషి ఏడు రాత్రులు సరిగా ఒకటి పైన బాడీ మొత్తం పై.
ఉన్నారా?
ఇది అసలు నీకు పాపం ఎంత కష్టపడ్డాడంటే
ఉన్నారు ఎవరు?
నేనే ఎక్స్సేపు
అక్కడ.
నేను అడుగు.
కాదు,
వీడియో ప్రూఫ్ ఉంది, వీడియో ప్రూఫ్ ఉంది, అడుగు.
వీడియో చూపిస్తా, ప్రూఫ్ ఉంది.
చూపి నువ్వు ఫస్ట్ చూపి, నువ్వు
వీడియో చూపిస్తా, వీడియో చూపిస్తా.
నేనే ఫస్ట్.
నేను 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 మళ్ళీ ముందలా?
సరే మళ్ళీ ముందు మళ్ళీ ముందు.
సరే, 3 2 1.
ఎవరు లాస్ట్ వస్తారో చూద్దాము.
అందరు ముందుగా వీడియోలో ఉంటారు.
వీడియోలో ఉన్నారు.
అందరు ముందు
మంచిగా చచ్చిపోతున్నారు బాబు.
Ready, done done. 1 2 3 start. చెప్పు. 1 2 3. ఆగు, నువ్వెందుకు అప్పుడు వచ్చినావు?
రెడీయా?
రెడీ. 1 2 3. అదే మదన్న అయితే వాడమ్మ ఎంత సిన్సియర్గా చేస్తున్నాడు చూడు. అక్కడ ఏం చేస్తాడు అసలు లోపల కనబడుతుంది అసలు.
ఒకటి పూలు పెట్టు, పూలు పెట్టు, పూలు పెట్టు.
వచ్చాడు వచ్చాడు, గెలవడానికే వచ్చాను.
అలా కనిపిస్తుంది, కనిపిస్తుంది.
విజేత.
బాగానే ఇష్టం.
Okay done.
అది రావాలి, నీకు వాయిస్ రావాలి.
రావాలి. ఏమో హిందీ రాదు, ఇక్కడ హిందీ వచ్చానమాట. ఇప్పుడు హిందీలో మాట్లాడుతాను, మాట్లాడు. ఇంకా చెప్పు.
कितना दिन है और शूट इधर?
20 days.
20 days.
ఓ
कल किधर है?
इधर नहीं है, 2 days ఇక్కడ.
और कल किधर है?
2 days ఇక్కడ.
कल
कल
किधर?
दूसरा।
दूसरा जगह। अच्छा है।
और
कितने डेज?
तुम किधर किधर से आए तुम?
हैदराबाद, हैदराबाद।
हैदराबाद। किधर से हैदराबाद?
ओ
हैदराबाद है तो।
हैदराबाद टाउन, हैदराबाद, सिकंदराबाद, कृष्णा नगर।
कृष्णानगर।
अच्छा है।
కృష్ణానగరే మామ, కృష్ణానగరే మామ.
परफेक्ट।
आता आता है उसको हिंदी आता है, समझ रहा है ना?
తెల్లారి చెప్పేసుకో.
समझ भी आ रहा। और थोड़ा तकलीफ का वाला क्वेश्चन मारो।
तकलीफ वाला क्वेश्चन पूछने का। हाँ, अभी ये पूछता है उसको।
हाँ, कहाँ से आया?
कहाँ से आया वो उसको पता चलेगा। तो बोले हैदराबाद से आया।
हाँ बोले। हाँ
अभी ये तुम्हारा कितना है जन्मदिन क्या है तुम्हारा? तारीख क्या है जन्मदिन का?
కడప.
हाँ, हड़पा क्या?
కడప.
కడప. నీ పుట్టినరోజు అడుగుతుంటే నువ్వేమో.
అవునా?
మరి ఈ అమ్మకారు ఏదో జన్మదినం అంటే నువ్వు పుట్టిన ఊరు ఏదో అనుకుంటున్నాను నేను.
కడప.
యాక్షన్.
ఇక్కడే ఉంటాం.
నీ డైలాగ్ క్లోజ్ తీసుకో. నీ డైలాగ్ క్లోజ్ తీసుకో.
I love you Goa అంట. గోవాలో కూడా ఆల్మోస్ట్ టీ షర్ట్లో కూడా I love Goa అని ఉంటుంది. వచ్చేటప్పుడు ఒకటి తీసుకురావాలి. పొద్దున చూసుకుంటే ఇంటి సీన్ అన్నమాట.
భయ్యా एक मिनट इधर आओ ना. ఓకే काम करो.
తూ కామ్ కరో, మే వీడియో కడతా. హౌస్ తీసే విధానం. ఆ ఫ్రేమ్ ఎలా పెట్టాడబ్బా, ఇలా అనుకుంటా. ఎలా అంటే ఇది ఎస్, ఇదేనా ఏమోలే. మేము బండి మీద వస్తామంటే పోలీసు మమ్మల్ని ఆపినారు. అనుకోలే, తక్కువ చేసుకోమని చెప్తారా.